మీ జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన సంఘటన గురించి చెప్పబోతున్నాను. కేవలం 48 రోజుల్లో మీ అదృష్టం తలుపు తట్టబోతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా అక్టోబర్ 18 నుంచి మీ జీవితంలో ఒక భారీ మార్పు రాబోతోంది. సాధారణంగా ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉండే దేవగురువు బృహస్పతి ఈసారి కేవలం 48 రోజుల కోసం తన ఉచ్చ క్షేత్రమైన కర్కట రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మామూలు విషయం కాదు. ఒక శక్తివంతమైన గ్రహం అత్యంత బలమైన స్థితిలో కొద్దిసేపు ఉండడం. ఈ 48 రోజులు ఏ ఏ రాశుల వారికి అదృష్టం తీసుకువస్తాయో తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సాధారణంగా గురువు ఒక రాశిలో సంవత్సరం పాటుంటారు. కానీ ఈసారి తన వేగం పెంచుకొని అతిచార గమనంతో తన ఉచ్చ క్షేత్రమైన కర్కటక రాశిలోకి కేవలం 48 రోజుల కోసం ప్రవేశిస్తున్నారు. ఒక అత్యంత శక్తివంతుడు మన ఇంటికి వచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్తే ఎంత ప్రభావం ఉంటుందో ఈ 48 రోజుల సంచారం కూడా అంతే ప్రభావం చూపుతోంది. ఈ చిన్న సమయం మీ రాబోయే భవిష్యత్తుకు ఒక బలమైన పునాది వేస్తోంది. ఈ అద్భుతమైన 48 రోజుల వల్ల ఏ ఏ రాశులకు ఎలాంటి అదృష్టం రాబోతుందో తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. మీ రాశి ఏంటో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ముఖ్యమైన జ్యోతిష్య విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.